Welcome to MASS T V. Kakinada J N T U K university అభివృద్ధికి కృషి చేస్తానని ఇన్ఛార్జ్ వైస్ ఉపకులపతి డాక్టర్ కేవీఎస్జీ మురళీకృష్ణ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జేఎన్టీయూకే వీసీ ఛాంబర్లో నూతన ఇన్ఛార్జ్ వీసీగా బాధ్యతలు స్వీకరించారు. మురళీకృష్ణను యూనివర్సిటీ రిజిస్ట్రార్, పలువురు డైరెక్టర్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఇన్ఛార్జ్ వీసీగా నియమించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏంటి అసలు మీ పేరు?
నేను కాకినాడ నేషనల్ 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 పేరు నేషనల్ లైబ్రరీ పేరు.
అందరికీ నమస్కారం. కేవీఎస్జి మురళీకృష్ణ అనే నేను జేఎన్టీయూకే కాకినాడ వైస్ ఛాన్సలర్ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ అత్యద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు స్టేట్ గవర్నమెంట్కి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇవాళ ఇండియాలో ఉన్న సుమారు ఫిఫ్టీన్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో హైయెస్ట్ నెంబరు పద్మ అవార్డ్స్, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్లు పొందినటువంటి క్యాంపస్ ఇది. చాలా పూర్వ విద్యార్థులు దీని యొక్క ప్రధానమైనటువంటి స్ట్రెంగ్త్. ఇవాళ ఈ అంత నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఒక క్యాంపస్గా స్టార్ట్ అయింది ఇది. ఇది అప్పటి నుంచి కూడా ఒక చాలా స్ట్రాంగ్ సిస్టంలో ఉన్నటువంటి యూనివర్సిటీ ఇది. దీన్ని ఇంతకు ముందున్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ముందుకు నడిపించారు. దీనికి ఇవాళ న్యాక్ అక్రిడిటేషన్ ఉంది, ఏ ప్లస్ ఉంది, ఎన్బిఏ ఉంది. దీంట్లో ఉన్నటువంటి అటానమస్ కాలేజెస్, చాలా కాలేజెస్ అటానమస్ అవ్వడానికి మా యొక్క సిస్టమ్స్ ఉపయోగపడ్డాయి. వాళ్ళకి యూజీసీ రికగ్నిషన్ వచ్చింది. ఇవాళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా ఏంటంటే మన దగ్గర ఉన్న ఎఫిలియేటెడ్ కాలేజెస్ ఎఫిలియేటెడ్ కాలేజెస్గానే ఉండిపోకూడదు, వాటికి మనం టెస్టులు కండక్ట్ చేయకూడదు. వాళ్ళకి అటానమస్ స్టేటస్ వచ్చేటట్టుగా మనం వాళ్ళని గైడ్ చేసి రేపొద్దున అటానమస్ వచ్చిన కాలేజెస్ అన్నీ కూడా యూనివర్సిటీలుగా మారాలి. దానికోసం యూనివర్సిటీలు ప్రయత్నం చేయాలి అన్నది మన నేషనల్ ఎడ్యుకేషన్ యొక్క పాలసీ. అలాగే ఇప్పుడు మనకి మన దగ్గర ఆల్రెడీ మనకి ఆదిత్య, గోదావరి ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా యూనివర్సిటీలు అయ్యాయి. అలాగే ఇక్కడ అన్నమాచార్య యూనివర్సిటీ అయింది, జేఎన్టీయూ ఎఫిలియేటెడ్లో ఉన్న సిద్ధార్థ యూనివర్సిటీ అయింది. సో ఇవన్నీ కూడా జేఎన్టీ యూనివర్సిటీ మేము చాలా గర్వంగానే ఫీల్ అవుతూ ఉంటాం. ఆప్ బడో దేశ్ అప్నే ఆప్ బడేగా. ఒక కాలేజీ బాగా డెవలప్ అయ్యి అత్యద్భుతమైన స్థాయికి వెళ్తే అదే మన యూనివర్సిటీ సమాజానికి ఇచ్చేటటువంటి కాంట్రిబ్యూషన్.
ఇవాళ జనరల్గా ప్రపంచంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే యూత్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ అన్ని చోట్ల ఉంటున్నాయి. రిలేటివ్లీ కాకినాడ లాంటి ప్లేస్లో బాగా తక్కువ. ఆ కొంచాన్ని కూడా పూర్తిగా లేకుండా స్టూడెంట్స్లో ఒక రకమైన మంచి ఆల్రౌండర్స్, డిసిప్లిన్డ్, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి రోల్ మోడల్స్ లాంటి వాళ్ళు డెవలప్ అయ్యడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ కూడా చాలా అత్యద్భుతమైన ఫ్యాకల్టీ. ఇవాళ నాకేదో ఈ అవకాశం వచ్చింది, కానీ ఈ ఎంత కెపాసిటీ ఉండి చాలా అద్భుతంగా చేయగలిగిన వాళ్ళు చాలామంది సీనియర్ ప్రొఫెసర్స్ ఉన్నారు. మంచి మంచి టీచర్లు, డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు. కాబట్టి మనం ఈ గేట్ ఎగ్జామినేషన్స్ ఇలాంటి వాటి మీద కూడా కొంచెం దృష్టి పెట్టి ఎంటర్ప్రెన్యూరియల్ స్కిల్స్లో స్టూడెంట్స్ని కొంచెం కొంచెం డెవలప్ చేయగలిగితే మనం చాలా అద్భుతాలు చేస్తాం. నాకేవో కొన్ని ప్లాన్స్ ఉన్నాయి యాక్చువల్గా, వాటన్నిటినీ కూడా అతి త్వరలో నేను ఇది ఒక వన్ మంతే అన్న ఉద్దేశంలోనే పనిచేద్దామని అనుకుంటున్నాను. అంటే ఏం చేయగలిగింది వన్ మంత్లోనే దాన్ని చాలా మటుకు ప్రవేశపెట్టాలి అనే ఉద్దేశంతో ఉన్నాను. అతి త్వరలో నేను నేను చేయగలిగిన మంచిని అంతా చేయడానికి ట్రై చేస్తాను. ఈ యూనివర్సిటీకి ఇంకా ఏ యూనివర్సిటీ కాంపిటీషన్ మేము పెట్టుకోము, మాతోనే మాకు కాంపిటీషన్. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగుండాలి, లాస్ట్ మంత్ కన్నా ఈ మంత్ బాగుండాలి. అలాంటి ఒక అద్భుతమైన గ్రీన్ క్యాంపస్గా కూడా డెవలప్ చేద్దామని ఒక ఉద్దేశం. దీనికి అందరి సహాయ సహకారాలు ఇంతకు ముందు వాళ్ళకి ఇచ్చినట్టే నాకు ఇస్తారని నేను ఆశిస్తాను. చాలా ధన్యవాదాలు. Thank you.
Thanks.